భారత స్కౌట్స్ అండ్ గైడ్స్లో చేరి సేవాభావం, దేశభక్తి కలిగి సమాజ సేవ చేయాలని టి రమేష్ బాబు పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ బాలుర ఉన్నత పాఠశాలలో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్కు సంబంధించిన పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యాశాఖ ఉన్నత పాఠశాల కమిషనర్, జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు ప్రతి పాఠశాలలో స్కౌట్స్ అండ్ గైడ్స్ కళాశాలలో రోవర్, రేంజర్ యూనిట్లను ప్రారంభించాలన్నారు. విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకు స్కౌట్స్ అండ్ గైడ్స్ ఉద్యమం ఎంతగానో దోహదపడుతుందన్నారు. పాఠశాలలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు స్కౌట్ మాస్టర్లు, గైడ్ కెప్టెన్లుగా శిక్షణ తీసుకోవాలని, విద్యార్థుల్లో క్రమశిక్షణ, సేవాభావం, దేశభక్తి, ఉన్నత విలువలు పెంపొందేందుకు కృషి చేయాలన్నారు.
కుమార్ గారి ఆదేశాల మేరకు, అలాగే Tirupati జిల్లా డిఈఓ గారి ఆదేశాల మేరకు జిల్లాలోని ప్రతి పాఠశాలలో స్కౌట్ గైడు యూనిట్లు ఓపెన్ చేయాలని ఆదేశించి ఉన్నారు గతంలోనే. ఈ సందర్భంగా స్కౌట్ మాస్టర్లు కానీ, అలాగే కాళహస్తిలో ఉన్న ట్రైనింగ్ అయిన స్కౌట్ మాస్టర్లు, గైడ్ కెప్టెన్లు కొన్ని పాఠశాలల్లో తిరిగి ప్రతి స్కూల్లో స్కౌట్ యూనిట్లు ఉండాలని మేము కూడా వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పించి, అవగాహన కార్యక్రమాలు కల్పించి యూనిట్లు ఓపెన్ చేయాలని మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ప్రతి స్కూల్లో పాఠశాలలో స్కౌట్ గైడ్ యూనిట్లు ఓపెన్ చేసి తద్వారా పిల్లలకి ఆ స్కౌట్ గైడ్ ఉద్యమ లక్షణాలు, శిక్షణలు ఇవ్వడం వలన వాళ్ళకి చిన్ననాటి నుండే మంచి ఉన్నత ఉజ్వల భవిష్యత్తుకి ఎంతో దోహద దోహదపడుతుంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో తృతీయ సోపాను, అలాగే రాజ్య పురస్కారం, దానిపైన అన్ని అవార్డులకి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనకి రిజర్వేషన్ అనేది కల్పించున్నారు. కాబట్టి ప్రతి విద్యార్థుల్ని చిన్నప్పటి నుంచే స్కౌట్ గైడ్ ఉద్యమంలో పాల్గొనేటట్లు తల్లిదండ్రులు చొరవ చూపాలి. అలాగే మన ప్రతి పాఠశాలలో ఈ హెడ్ మాస్టర్లు కానీ, అలాగే కాలేజీల్లో ప్రిన్సిపాల్ కానీ చొరవ తీసుకొని వాళ్ళ వాళ్ళ కళాశాలలో యూనిట్లు కూడా ప్రారంభించాలి. కాలేజీ స్థాయిలో వచ్చి రోవరు, రేంజర్ అంటారు, స్కూల్ స్థాయిలో స్కౌట్ గైడ్ అంటారు. మనకి కాళహస్తిలోని ఆర్బీబీఎస్ హై స్కూల్లో మనకి మేడం మేడం గారు చాలా మనకి ప్రోత్సాహం ఇస్తున్నారు ఇక్కడ. కాబట్టి ఇక్కడ గైడ్ యూనిట్, స్కౌట్ యూనిట్లు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కూడా అన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు గతంలో నుంచి.
పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి మాట్లాడుతూ స్కౌట్స్ అండ్ గైడ్స్ శిక్షణ ద్వారా విద్యార్థులకు సేవాభావం కూడా పెంపొంది ఉజ్వల భవిష్యత్తుకు దోహదపడుతుందన్నారు. ప్రస్తుతం సమాజ సేవలో తరిస్తున్న స్కౌట్స్ అండ్ గైడ్స్ను ఆమె అభినందించారు. అనంతరం పెట్రోల్ లీడర్ శిక్షణ పొందిన విద్యార్థులకు సర్టిఫికేట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా youth chairman S K Azharuddin, Dhanusha, guide కెప్టెన్లు సులోచన, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
స్కౌట్స్ అండ్ గైడ్స్ కమిషనర్ గారికి, అలాగే పాఠశాలలోని స్కౌట్స్ సిబ్బంది మేడమ్స్ అందరికీ, స్కౌట్ స్టూడెంట్స్ నా యొక్క శుభాకాంక్షలు.
ఎందుకంటే స్కౌట్స్ గైడ్స్ అనేది విద్యార్థులకు మొట్టమొదటిగా పాఠశాల లెవెల్లో నేర్పించేటువంటి క్రమశిక్షణకు మొదటి మెట్టు. సేవాభావం కానీ, పెద్దల పట్ల వినయ విధేయతలతో కానీ, ఇంకా అనేక రకమైన సాంఘిక మంచి కార్యక్రమాలలో వాళ్ళు పాల్గొనడానికి ఒక అవకాశము, ఆపర్చునిటీ. దాంతోపాటు వాళ్ళ విద్యలో కూడాను మంచి ఆ సర్టిఫికేట్స్ అనేవి వాళ్ళకి ఫ్యూచర్ స్టడీస్ లో చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ మార్గాన్ని ఈ రోజు మా ఫెసిలిటీ మా పాఠశాలలో కూడా దాన్ని నిర్వహిస్తున్నందుకు సరైన తోడ్పాటును అందిస్తున్నటువంటి మా అధ్యాపక ఉపాధ్యాయ బృందానికి, అలాగే స్కౌట్స్ అండ్ గైడ్స్ సంబంధించిన అధికారుల బృందానికి కూడాను మా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏ కార్యక్రమంలోనైనా విద్యార్థులందరూ కూడాను చక్కగా పాల్గొనాలి. దానికి సంబంధించినటువంటి ఆ, సూచనలు అలాగే నియమ నిబంధనలు తప్పకుండా పాటించాలనేది చిన్న క్లాస్ నుండే నేర్పించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పిల్లలు మంచి తరబేతి పొంది నెక్స్ట్ ఇంటర్మీడియట్ అట్ట కాలేజీలకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ నుండి ఒక మంచి ఆ, మంచి వ్యక్తిత్వం కలిగిన విద్యార్థులుగా మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడాను ఆ సేవాభావం.